హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, lovers, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సపరేషన్ ఉన్న, కంప్లీట్ నో కాంటాక్ట్ అయినా, సో కాంటాక్ట్లో ఉండి కూడా తక్కువగా మాట్లాడుకుంటున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్రేకప్ సిచ్యువేషన్ అయినా, బ్లాక్డ్ సిచ్యువేషన్ అయినా కూడా మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ నేమ్ 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి? మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వీళ్ళు మీ దగ్గరికి అంటే మీకు కనెక్ట్ అవ్వాలని ఉందండి, కానీ చాలా వరకు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరు వాళ్ళకి చాలా ఎక్కువగా గుర్తొస్తున్నారు. సెవెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫై. వీళ్ళు సైలెంట్గా ఉంటున్నారు కానీ చాలా వరకు బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, వచ్చినప్పుడల్లా కొంచెం కంట్రోలింగ్గా ఉంటున్నారు. ఎందుకు కంట్రోలింగ్ అంటే because మీ దగ్గరికి రావడానికి కొంచెం ప్రాబ్లం ఏదైనా మీరు వద్దంటాం కానీ వాళ్ళు ఇప్పుడే వద్దు అనుకోవడం కానీ ఇలాంటివి జరిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే కొంత వెయిటింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. సంథింగ్ వెయిటింగ్ ఎనర్జీ అయితే ఉంది, వెయిటింగ్ ఎనర్జీ ఉంది. ఇంకా టోటల్లీ ఈ పర్సన్ మళ్ళీ మీ రిలేషన్ అగైన్ మళ్ళీ కావాలనుకుంటున్నారు. సో ఈ పర్సన్కి మీ రిలేషన్ కావాలి, మీ రిలేషన్ని మాత్రం వదులుకునే ఆలోచన అయితే వీళ్ళకి లేదు. ఎందుకంటే టోటల్ రీడింగ్ ప్రకారం వాళ్ళకి మీ రిలేషన్ ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా కంటిన్యూ చేసుకోవాలి. అలాగే మీరు ఉంటే వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చాలా మిస్ అయ్యారండి. వాళ్ళకు ఒక ఆలోచన, ఒక జ్ఞానోదయం లాంటిది అయ్యిందనమాట. అది ఏంటి అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకి హ్యాపీనెస్, వాళ్ళకి ఒక తృప్తి ఉంటుంది అనేది అర్థమైంది. సో అది వీళ్ళు తొందరగా మీకు చెప్పరనమాట. అది చెప్పడానికి వీళ్ళకి అంత ధైర్యం లేదు. అండ్ వీళ్ళకి కొంచెం యాటిట్యూడ్, ఈగో కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈగో ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. కానీ కొంత కొంత దాచుకొని కొంత చెప్పే క్యాండిడేట్ అనమాట. సో వీళ్ళు ఆలోచిస్తున్నారండి, ఎక్కడికి పోరు మీరు, వాళ్ళతో మీరు వస్తారు అనేది వాళ్ళకి అనిపిస్తుంది. సో వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని వదులుకోవడానికైతే రెడీగా లేరు. ఈ పర్సన్కి ఏంటంటే మీరు వస్తారు వాళ్ళ లైఫ్లోకి అంటే వాళ్ళు అవాయిడ్ చేసినా కూడా మీరు మళ్ళీ మళ్ళీ వస్తుంటారని వాళ్ళకి తెలుసు, మీరు మర్చిపోలేక. ఎందుకంటే because వాళ్ళు చాలా మైండ్ గేమ్ అంటే కొంచెం వాళ్ళకి ఆ థాట్ ఉంది, మీరు వాళ్ళని ఎప్పటికి వదలలేరు, మళ్ళీ మళ్ళీ వస్తారు అని అంచనా వేశారు మిమ్మల్ని. వాళ్ళు ఎప్పుడో అంచనా వేశారు మీరు మళ్ళీ మళ్ళీ వస్తుంటారని. అలాగే వాళ్ళు కూడా ఏంటంటే ధైర్యం ఉన్నప్పుడు వస్తారు, లేదా సైలెంట్ అవుతారు. కానీ మిమ్మల్ని వదులుకునే ఆలోచన వాళ్ళకి లేదు. సో కొంత యాటిట్యూడ్ ఉండొచ్చు వీళ్ళకి, యాటిట్యూడ్ ఉంటుంది, కొంచెం మైండ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటారు, కొంచెం మైండ్తో కూడా ఆలోచిస్తుంటారు. ఓన్లీ ఎమోషనే కాకుండా అప్పుడప్పుడు కొంచెం మైండ్ పెట్టి కూడా ఆలోచిస్తారు. అంటే ఒక్కొక్కసారి ప్రాక్టికల్ వేలో కూడా ఆలోచిస్తారు. బట్ వీళ్ళు సైలెంట్ అయినా సరే, మైండ్ పరంగా ఆలోచన అయినా సరే వదలాలనేం ఉండదు. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేసినా మళ్ళీ వీళ్ళు ఏంటంటే మీరే వస్తారు అని మెయింటైన్ చేస్తారు, మళ్ళీ యాక్షన్ తీసుకుంటారు అలా అన్నమాట. సో ఈ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారు, మళ్ళీ యాక్షన్ తీసుకోవడానికి రెడీ వెయిటింగ్లో ఉన్నారు. ఈ పర్సన్కి టోటల్లీ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి. ఈ పర్సన్ బిహేవియర్ ఎలా ఉంటుంది అంటే కొద్దిగా యాటిట్యూడ్ ఉంటుంది. యాటిట్యూడ్ కొద్దిగా ఏం కాదులే, చాలానే ఉంటుంది. అండ్ మైండ్ గేమ్ ఎక్కువ ఉంటుంది. అంటే వీళ్ళు ఎక్కడికి పోరు వస్తారులే అన్న ధీమా మీ మీద ఎక్కువగా ఉంటుంది. సో ఆ ధీమా మీరే ఇచ్చారు. సో ఆ ధీమాని తీసేయండి. ఈ పర్సన్ మైండ్లో ఆ ధీమా ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళరు తిరిగి వస్తారనే ధీమా ఉంటుందన్నమాట. సో అయినా ఈ పర్సన్ ప్లాన్ చేస్తున్నారనమాట, మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ రిలేషన్ ఎలా మిమ్మల్ని మళ్ళీ సొంతం చేసుకోవాలి, ఎలా మిమ్మల్ని వీళ్ళు మిమ్మల్ని చాటుగా అబ్జర్వ్ చేస్తున్నారండి. ఒకవేళ మీరు వీళ్ళెంటబడుతుంటే కనుక, అంటే మీ పర్సనే మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటే కనుక, వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని పైకి అవాయిడ్ చేస్తున్నారు కానీ లోపల మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనమాట. లోపల మిమ్మల్ని వాళ్ళు ఇష్టపడుతున్నారు, వాళ్ళకి ఇష్టం ఉండి కూడా మిమ్మల్ని తిప్పించుకుంటున్నారు. ఎందుకంటే తర్వాత ఇప్పుడే కాదు తర్వాత ఓకే చేసే ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకంటే ప్రజెంట్ వాళ్ళకి మీకు వాళ్ళకి మధ్య కొన్ని డిస్టర్బెన్స్ ఉంటే వాటి వల్ల కొంచెం వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు. కానీ మనసులో ఇంకా ఉండుండొచ్చు, మీరు ఇంకా ఉన్నారు, ఉండుండొచ్చు కాదు ఉన్నారు. సో వీళ్ళు ఏంటంటే కొంచెం సైలెంట్గా ఉన్నారు, అవాయిడ్ చేసినప్పటికీ కూడా వాళ్ళ మనసులో మీరు ఇంకా ఉన్నారు, ఇంకా మిమ్మల్ని మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలని వాళ్ళకు ఉంది. కానీ కొన్ని కొన్ని టైమ్స్లో వాళ్ళు సైలెంట్ మెయింటైన్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి కొంత టైం తీసుకుంటున్నారు. బట్ యాక్సెప్ట్ అయితే చేస్తారు, మళ్ళీ వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారండి మిమ్మల్ని. వీళ్ళకి మీ మీద ఫీలింగ్స్, ఇష్టము అన్నీ సేమ్ లెవెల్లో ఉన్నాయి, అంటే హై లెవెల్లో ఉన్న ఇష్టము ఉంది, అట్రాక్షన్ ఉంది, అన్నీ హైగానే ఉన్నాయి మీ మీద. అలాగే ఈ పర్సన్ని మీరు అవాయిడ్ చేస్తుంటే కనుక ఈ పర్సన్ మళ్ళీ ఏదో ఒక ప్లాన్ చేస్తున్నారు, మళ్ళీ మీ రిలేషన్లోకి రావడానికి వెయిట్ చేస్తున్నారు, మళ్ళీ ఏదో సంథింగ్ ప్లాన్ మొదలు పెట్టారనమాట. వీళ్ళు ఏదో ఒక ప్లాన్ చేసి మీ లైఫ్లోకి రావాలనుకుంటారు. ఎందుకంటే because ఈ పర్సన్కి మీరు మనీ హెల్ప్ కూడా చేసి ఉండాలి, ఒక సపోర్టింగ్ అనమాట. ప్రేమ ఉందండి, కేవలం మనీ కాదు, ఈ పర్సన్కి మీరు ఒక సపోర్ట్, మనీ, స్టేబిలిటీ. సో ఈ పర్సన్కి ఏంటంటే సైలెంట్గా ఉన్నా కూడా ఈ పర్సన్ మీ గురించి డెఫినెట్లీ ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ఏంటంటే సైలెంట్గా ఉన్నా వాళ్ళ మనసులో మీరే ఉన్నారు. అంటే ఇంకా ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోవటం లాంటివి, మూవ్ ఆన్ అయిపోవడం లాంటివి ఏం జరగలేదు. ఈ పర్సన్కి ఇంకా మీతో కలిసి ఉండాలనేదే ఉంది ఆలోచన. సో కమింగ్ సూన్ ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్య అనుమానాలు, గొడవలు జరిగి ఉండొచ్చు. మీకెవరో ఉన్నారని వాళ్ళు, వాళ్ళకి ఎవరో ఉన్నారని మీరు, పేరెంట్స్ కానీ థర్డ్ పార్టీ కానీ వేరే వాళ్ళ గురించి మీరు గొడవలు పడటం, వేరే వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి మీ మధ్య గొడవలు పెట్టడం లాంటివి కూడా జరిగి ఉండొచ్చు.
సో సంథింగ్ గొడవలు జరిగినట్టుగా, అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోయినట్టుగా, అంటే గొడవలు జరిగి సపరేషన్లో ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారండి. కొన్ని రోజులు కానీ, కొన్ని వారాలు కానీ, కొన్ని నెలలు కానీ, కొంతమంది ఇయర్స్ కూడా దూరంగా ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ గొడవలు జరిగినాయి మీకు మీ పర్సన్కి మధ్య సడన్ షాకింగ్ జరిగినట్టుగా కనిపిస్తుంది. సో కొంతమంది కాంటాక్ట్లో ఉన్నప్పటికీ కూడా కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఇలా జరగడం, మళ్ళీ మాట్లాడుకోవడం, కొంచెం స్మాల్ స్మాల్ డిస్టర్బెన్స్ ఉండడం కూడా ఉండొచ్చు. వాళ్ళు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి క్లారిటీ వచ్చింది, వాళ్ళ ఆలోచనలు వస్తున్నాయండి. కొత్తగా మళ్ళీ ఏదో ప్లాన్ చేస్తారు, మళ్ళీ మీ విషయంలో మళ్ళీ కాంటాక్ట్ అవ్వడం లాంటివి సంథింగ్ ఏదో ప్లాన్ చేయబోతున్నారు ఈ పర్సన్ మీ దగ్గరికి రావడానికి, అంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయడానికి. మీరు దూరం పెడితే మళ్ళీ మిమ్మల్ని ఎలా ఒప్పించాలా అని ప్లాన్ వేస్తారు. మీరు వాళ్ళు దూరం పెడితే కనుక మళ్ళీ మిమ్మల్ని ఒక ప్లాన్లో ఉన్నారు, ఎప్పుడు యాక్సెప్ట్ చేయాలి ఏంటి అనేది. సో వీళ్ళకి ప్రేమ ఉంది, బ్యాలెన్స్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఓవరాల్గా వీళ్ళు రీయూనియనే కోరుకుంటున్నారు, కొంచెం వెయిటింగ్లో ఉన్నారు. సో ఫైనల్గా ఈ పర్సన్ కొంత టైం తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళు మిమ్మల్ని దూరం పెడితే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. మీరు వాళ్ళని దూరం పెడితే ఈ పర్సన్ ఏదో రకంగా మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. సో టోటల్ రీడింగ్ ప్రకారం ఈ పర్సన్ వెయిటింగ్లో ఉన్నారు. ఈ పర్సన్ మీ వాళ్ళ ఆలోచనలో మీరు ఎక్కువగా ఉన్నారు. పైకి చెప్పకపోయినా, పైకి ఈగో అండ్ సైలెంట్ బిహేవియర్ ఉన్నా కానీ వాళ్ళకి ఆలోచనలు ఎక్కువగా మీరే కనిపిస్తున్నారనమాట. ఇక్కడ వేరే స్టేట్లో, వేరే కంట్రీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మీరు కానీ మీ పర్సన్ కానీ లేదా ఇద్దరు కానీ. సో ఇక్కడున్న వాళ్ళు ఉంటారు, కొంచెం దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. సో ఈ రిలేషన్లో చాలా మెమొరీస్ ఉన్నాయండి. కొంతమందికి చాలా ఇయర్స్ రిలేషన్, కొంతమందికి రీసెంట్ కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్ లైఫ్లో మీరు ఉండాలి, మళ్ళీ కంటిన్యూ చేయాలి. సో ఈ పర్సన్ మళ్ళీ కమింగ్ బ్యాక్ చేస్తారు. సో ఇది నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో మీ పర్సన్ మరీ స్లో అయితే తప్ప, ఈ వీడియో రెజినేట్ కాకపోతే తప్ప, అదర్వైజ్ లేదా కొంచెం స్లో అయినా కానీ కొంచెం డిసెంబర్ దాటిన తర్వాత జరగవచ్చు. చాలా మందికి ఏంటంటే ఈ నవంబర్ ఎండింగ్లో, డిసెంబర్ ఎండింగ్లో జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ పర్సన్ నుంచి మీకు మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, మీరు వెళ్ళగా వెళ్ళగా యాక్సెప్ట్ చేస్తారు, లేదా వాళ్ళంతటా వాళ్ళే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ఒకటి మీరు వెళ్ళగా వెళ్ళగా యాక్సెప్ట్ చేస్తారు, రెండు వాళ్ళే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. సో వాళ్ళు కూడా వస్తారు, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ పర్సన్కి వదులుకోవాలని లేదు, because కొంచెం సైలెన్స్, కొంచెం వెయిటింగ్ ఉంది. కానీ అదర్వైజ్ అది బ్రేక్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి అలాగే సైలెంట్గా అలాగే ఉండిపోవాలని లేదు, ఆ సైలెన్స్లోనే ఉండిపోవాలి, అలాగే సైలెంట్గా ఉందాము, వెయిటింగ్లో ఉందామని వాళ్ళు ఏం అనుకోవట్లేదు. మహా అయితే కొన్ని రోజులు ఉంటారు, కొన్ని వారాలు ఉంటారు, మళ్ళీ మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. సో మళ్ళీ ఈ పర్సన్ ఏంటంటే యాక్సెప్ట్ చేస్తారు.
సో కొంచెం మనస్పర్ధలు, పాస్ట్లో జరిగిన మనస్పర్ధల వల్ల కొంచెం దూరంగా ఉంటున్నారు, కానీ వాళ్ళ మనసులో మీ మీద ఉన్న ఇష్టం ఇంకా ఉంది. సో ఈ పర్సన్ ఎప్పటికైనా మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారు, యాక్సెప్ట్ చేయాల్సిందే. మీరే దూరం పెడితే కనుక ఈ పర్సన్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారు, ఓకేనా? సో ఈ పర్సన్కి అయితే మీరంటే ఇష్టం, మిమ్మల్ని వదులుకునే ఉద్దేశం అయితే లేదు. సో మళ్ళీ వస్తారు. సో మళ్ళీ మీతో మాట్లాడే ఛాన్సులు ఉంటాయి. సో వాళ్ళు దూరం పెడితే మళ్ళీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే ఛాన్సులు ఉంటాయి. మనసులో ప్రేమ ఉంది కాబట్టి వాళ్ళు కూడా మీతో మాట్లాడడానికి ట్రై చేస్తారు. మీరు మాట్లాడితే వాళ్ళు మాట్లాడతారు, ఓకేనా? సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్. మీరు చాలా ఓవర్ థింక్, బాధ కనిపిస్తుందండి. ఎందుకంటే మీకు ఫోన్ రావట్లేదు, కాంటాక్ట్ రావట్లేదు ఈ పర్సన్ నుంచి, ఈ పర్సన్ అన్బ్లాక్ చేయట్లేదు, సరిగ్గా మాట్లాడట్లేదు. సో టోటల్లీ ఈ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ లేదు, అందుకే మీరు చాలా బాధపడుతున్నారు. మిమ్మల్ని బ్లాక్ చేయడం కానీ, లేదా ఇద్దరు బ్లాకులు చేసుకోవడమో, లేదా వాళ్ళు బ్లాక్ చేయడమో, మాట్లాడుకోవడం లాంటివి జరుగుతున్నాయండి. సో అందుకే మీరు చాలా డల్గా కనిపిస్తున్నారు, చాలా బాధగా ఉన్నారు. కానీ రిలేషన్ వదులుకోవాలని లేదు. ఈ రిలేషన్లో హ్యాపీనెస్ కోసం మళ్ళీ కలవడం కోసమే మీరు చూస్తున్నారు. ఇంకా అవదేమో, కలవేమో అన్న భయం కూడా చాలా మందిలో ఉంది. సో రిలాక్స్, మీకు భయం అవసరం లేదు. సో డెఫినెట్లీ మీరు కలిసే ఛాన్సెస్లు ఉన్నాయి. ఈ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం. ఈ రిలేషన్ పోతుందేమోనని మీరు రేయింబగలు ఎక్కువగా ఆలోచిస్తున్నారు, డే అండ్ నైట్ ఎక్కువగా ఆలోచిస్తున్నారు. చాలా మందికి మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ రాక, వాళ్ళు అన్బ్లాక్ చేయక చాలా ఇబ్బంది పడుతున్నారు. సో నేను అగైన్ కన్ఫర్మేషన్ ఇస్తాను, మీ పర్సన్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు, నో టెన్షన్, కమింగ్ సూన్ వీళ్ళు మీకు ఇస్తారు. వీళ్ళు మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళరు. కొద్దిగా టైం తీసుకుంటారు. 3 వీక్స్ 3 డేస్లో మీ పర్సన్ మీ ముందుంటారు. ఈ డిసెంబర్ లోపు వాళ్ళ నుంచి ఏదో ఒక మూమెంట్ వస్తుంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. So wait and see. So చెప్పాను కదా, ఎవరో కొంతమందికి లేట్ అవ్వచ్చు, కానీ మ్యాక్సిమంలో మ్యాక్సిమం డిసెంబర్కి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో నో కంగారు. ఆలోచన ఎక్కువైపోయింది మీకు, ఓవర్ థింక్ ఎక్కువైపోయింది. సో ఆలోచిస్తున్నారు, రిలేషన్ ఏమైనా అయిందేమోనని భయపడుతున్నారు. రిలేషన్కి అయితే ఏం లేదు, ప్రస్తుతానికి మీ రిలేషన్ సేఫ్ జోన్లో ఉంది, ఓకేనా? సో యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఎస్, మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ న్యూ బిగినింగ్ అవుతుంది, మళ్ళీ రీయూనియన్ అవుతుంది. నో టెన్షన్, చెప్పాను కదా రిలాక్స్ అని. సో వైఫ్ అండ్ హస్బెండ్ కూడా మూడో వ్యక్తులు, పెద్దవాళ్ళు, పేరెంట్స్ ద్వారా, ఎవరో పెద్దవాళ్ళు కానీ పేరెంట్స్ ద్వారా కానీ మాట్లాడించుకుంటారండి. మ్యారీడ్ వాళ్ళైతే డెఫినెట్లీ ఎవరో పెద్దవాళ్ళ చేత మాటలు కల్పించుకోవాలనుకుంటున్నారు. సో ఆ మీటింగ్లు జరగబోతా ఉన్నాయి చాలా మందికి. సో అది మీకు పాజిటివ్గానే అవుతుంది. అండ్ ఇంకోటి, ఈ రిలేషన్లో మీకు అన్ని పాజిటివ్ కార్డే వచ్చినాయి, లవర్స్ అయినా సరే. సో మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ట్రై చేయండి. కొంతమందికి కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్లు కూడా ఉన్నాయి. డెఫినెట్లీ వీడియోని క్లెయిమ్ చేసుకోండి. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మళ్ళీ రీయూనియన్లు అవుతున్నాయి, మళ్ళీ హ్యాపీనెస్ రాబోతుంది, మళ్ళీ కొత్తగా మీరు మీ పర్సన్తో రొమాంటిక్గా మళ్ళీ మీ రిలేషన్ కొత్తగా స్టార్ట్ అవబోతుంది.
సో డెస్టినీ కార్డ్, మీరు మీ పర్సన్ కొంచెం దూరంగా ఉన్న మళ్ళీ కలుస్తారు. సో 100% కలిసి తీరుతారు, కలుస్తారు. ఎందుకంటే వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది కాబట్టి మీరు ఎటువైపు వెళ్ళినా తిరిగి మళ్ళీ కలుసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అనేది ఒక తలరాత, డెస్టినీ. సో ఆ డెస్టినీ అనేది మళ్ళీ కలపబోతుంది మిమ్మల్ని, ఓకేనా? సో క్లైమ్ చేసుకోండి. కామెంట్లో 222 అని పెట్టండి, అండ్ 444 అని కూడా పెట్టొచ్చు, మీ ఇష్టం. 222 are 444. So మీకు ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి. సో ఇప్పుడైతే మీకు రీయూనియన్, మళ్ళీ రిలేషన్లో రొమాన్స్ మళ్ళీ కంటిన్యూషన్ అవ్వబోయే ఛాన్సెస్, మళ్ళీ రీయూనియన్, న్యూ బిగినింగ్లు అవుతున్నాయి, ఓకేనా? So angels numbers and butterflies కనిపిస్తాయి. డ్రీమ్స్లో మీ పర్సన్ మీకు వచ్చే ఛాన్సెస్లు కూడా ఎక్కువగా ఉంటాయి అనమాట. డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషన్ అండ్ హెల్పింగ్గా ఉంటాయి. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Subscribe చేసుకుంటే నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది కదా, సో టచ్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా? Thank you so much.